కావలి పట్టణ నడిబొడ్డున మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గ్రంధి యానాదిశెట్టి కాంస్య విగ్రహాన్ని కావలి MLA కావ్య కృష్ణారెడ్డి సొంత నిధులతో ఏర్పాటు ఎంతో అభినందనీయం గ్రంధి యానాదిశెట్టి శిష్యుడు నోటి ప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ కావలి పట్టణాన్ని గ్రంధి యానాదిశెట్టి ఎంతో అభివృద్ధి చేశారని వివరించారు. అలాంటి గ్రంధి యానాదిశెట్టి విగ్రహాన్ని కాపు కాసి కావలి MLA దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి సొంత నిధులతో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఎంతో బాగుందని వివరించారు. MLA చూస్తున్న ఈ కార్యక్రమానికి అన్ని వర్గాల నుంచి మద్దతు లభించడం విశేషం పేర్కొన్నారు.
నమస్కారం. ఈరోజు గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహం కావలి నడిబొడ్డులో మన కావ్య కృష్ణారెడ్డి అన్న తన సొ- సొంత నిధులతో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆ రోజున గ్రంధి యానాదిశెట్టి గారు కావలి మున్సిపాలిటీని కాపు కాస్తే, ఈ రోజు మన కావ్యన్న కావలి నియోజకవర్గాన్ని కాపు కాస్తూ అభివృద్ధి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఆర్య వైశ్యులు ఈ యానాదిశెట్టి గారి విగ్రహం ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా భావిస్తున్నారు. ఆయనకి జీవితాంతం నే- మేము రుణపడి ఉంటాము. కావలి ప్రజలు కలల్ని, ఆశయాల్ని మరియు ఆర్య వైశ్యుల ఆశయాల్ని నెరవేర్చిన మా కావ్య కావ్యన్న మరొకసారి కూడా ఎమ్మెల్యేగా అవ్వాలని ఆర్య వైశ్యులు కోరుకుంటున్నారు. నేను యానాదిశెట్టి గారి శిష్యుడిగా ఉండటం, ఈ కాంస్య విగ్రహాన్ని కావ్యన్న చెప్పిన మాట ప్రకారం కట్టుబడి ఈ రోజు స- తన సొంత నిధులతో కాంస్య విగ్రహాన్ని నెరవేర్చడం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఆయన MLA గారు ఈ- ఇలాంటి కార్యక్రమాలు ఇదే కాదు, ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో కూడా భవిష్యత్తులో చేస్తాడని, కావలి ప్ర- ప్రజల మన్ననలు పొందుతాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మన MLA గారికి, కావ్యన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.